Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా phone number nine three nine eight three double four zero nine six.
ఛానల్లోకి స్వాగతము. మకర రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం ఇరవై ఐదవ తేదీ అనగా శుక్రవారం తిథి. ఈ రోజున మకర రాశి వారి జాతకులు జాగ్రత్తగా వినండి. దిన ఫలాల ప్రకారం ఏం జరగబోతుందంటే, పొద్దున నుంచి సాయంత్రం వరకు ఒకరు మిమ్మల్ని పట్టి పీడిస్తారు. ఇలా అడుగుతూనే ఉంటారు, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటారు. కానీ మీరు ఈ జాగ్రత్త తప్పనిసరిగా తీసుకోకపోతే చాలా నష్టపోతారు, రోడ్డు మీదకు వచ్చేస్తారు, కుటుంబం మొత్తం కూడాను ఇబ్బందుల పాలవుతుంది. జాగ్రత్త. అసలు వారు ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నారు, ఈ రోజున ఈ రాశి జాతకులకు ఏ విధంగా ఉండబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది ఏ మాత్రము కూడా లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మకర రాశి వారి జాతకుల తత్వం గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే గనక ఈ రాశి జాతకుల యొక్క మనోచిత్తం చాలా వరకు కూడా విచిత్రంగా ఉంటుంది. ఎందుకంటే ఆపదలో ఉన్న వారికి సాయం అందించే వరకు నిద్రపోరు అంటే నమ్మశక్యమా? ఖచ్చితంగా నిజమండి. ఎవరైనా కష్టంలో ఉన్నాము, ఆపదలో ఉన్నాము అంటే చాలు తనకు మాలిన ధర్మం చెయ్యకూడదు అనే సామెత వీరికి కరెక్ట్ గా సూట్ అయిపోతుంది. అందరి కష్టాన్ని వీరి కష్టంగా భావిస్తారు. వీరి తోటి ఉద్యోగులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నిజాయితీ పరులు అయితే గనక వీరిని ఇబ్బంది పెట్టరు. కానీ కొంతమంది మోసపూరిత మనుషులు ఉన్నారు. మకర రాశి వారి జాతకులను ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారు. ఎప్పుడు అవకాశం చిక్కుతుందా, వారు చేతికి మట్టంటకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేద్దామని ఎప్పుడూ చూస్తూ ఉంటారు. ఎందుకు వీరికే ఇలా జరుగుతుందంటే వీరి తెలివితేటలు అమోఘమని చెప్పాలి. ఏదైనా ఒక పని మీద కాన్సంట్రేట్ చేస్తే ఆ పని పూర్తి అయ్యే వరకు నిద్రపోరు. ఉన్నత శిఖరాలు చేరుకోవడం ఈ రాశి జాతకులకు వెన్నతో పెట్టిన విద్య. కానీ అతి కొద్ది సమయం నుంచి ఏం జరుగుతుందంటే చేతికి అంది వచ్చిన అవకాశం చేజారిపోతుంది, రావాల్సిన ధనం ఆగిపోతుంది, వస్తున్న ధనానికి కూడా అడ్డంకులు ఏర్పడుతున్నాయి, ఆదాయ మార్గాలు ఒక్కొక్కటిగా తగ్గిపోతున్నాయి, సంఘంలో పేరు ప్రఖ్యాతలు కూడా సన్నగిల్లుతున్నాయి. వీటి అన్నింటికీ కారణము నరదృష్టి. అవునండి, నరదృష్టి వీరి మీద అమోఘంగా ఉందని చెప్పాలి. వీరు ఉన్నతంగా ఉంటే చూసి ఓర్వలేని వ్యక్తులు వీరి మిత్రుల్లోనే ఉన్నారంటే అస్సలు షాక్ అవ్వాల్సిన పనే లేదు. శత్రువులు ఉన్నారు, వీరిని ముంచేయడానికి చూస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజున ఈ జాగ్రత్త తప్పనిసరిగా తీసుకోండి. ఎందుకంటే మీతో నవ్వుతూ మాట్లాడుతూనే మిమ్మల్ని వేధిస్తారు ఈ రోజున. మీరు మాత్రం ఆ యొక్క వేదన గురించి ఆలోచించకుండా వారికి సాయం చేయాలనే తలంపులో ఉంటే గనక జరిగేది నష్టమే. ఇది పండితుల మాట, అశ్రద్ధ వహించొద్దు. ఈ రోజు స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, కుటుంబీకులు కావచ్చు, లేదా నూతనంగా పరిచయమైన వారు కూడా కావచ్చు, మిమ్మల్ని మాట సాయం కానీ, ధన సాయం కానీ, చేతల ద్వారా షూరిటీ సంతకాలు కానీ ఇలాంటివి చెయ్యమంటూ ప్రోత్సహిస్తారు, మిమ్మల్ని పీడిస్తారు. వారికి వచ్చిన ఒక ఆపద ఈ రోజు వారిని ఆ విధంగా ప్రవర్తించేలాగా చేస్తుంది. వారు మంచివారే కావచ్చు, లేకపోతే గనక వారి యొక్క ఆపద కోసం మిమ్మల్ని అడగడానికి కూడా రావచ్చు. కానీ మీరు చేసే సాయం ఈ రోజున మీకు కష్టాలు కొని తెస్తుంది. ఈ రోజు మిమ్మల్ని అడుగుతూనే ఉంటారు, ఏదో ఒక రూపంలో వారి యొక్క సమస్య తగ్గించమంటూ మిమ్మల్ని ప్రాధేయపడుతూనే ఉంటారు, పీడిస్తూనే ఉంటారు. కానీ మీరు సమస్యను ఏ విధంగా పరిష్కరించాలో ఆలోచించండి. ఈ రోజున మీరు ధన సాయం చేసినా మరి ఏ ఇతర సాయం చేసినా కూడాను అది మీ మెడకు చుట్టుకుంటుంది. ఆపద వస్తుంది, పుణ్యానికి పోతే పాపం ఎదురొస్తుంది. వారికి మీకు మధ్యన జగడం కూడా ఏర్పడవచ్చు. మీ పేరు ప్రఖ్యాతలకు భంగం కూడా వాటిల్లవచ్చు. ఇది ఏ మాత్రము కూడా సందేహం లేని మాట. కావున ఈ రోజు ఇత్యాది జాగ్రత్తలు తీసుకోండి. వీలైతే గనక ఆ యొక్క సమయాన్ని మీరు పోస్ట్ పోన్ చేసుకోండి. ఈ ఒక్క రోజున మాత్రము మీరు ఎటువంటి విషయాల జోలికి వెళ్ళొద్దు. విని విననట్లు ఊరుకోవడం మంచిది. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక వ్యాపార అభివృద్ధి కోసం చేసే ఆలోచనలు చక్కగా రాణింపు ఉంటుంది. కానీ చేసే ఆలోచనలు ఎవ్వరితో పంచుకోవద్దు. అలాగే ధనాదాయం పెరిగే అవకాశాలు కూడా మీకు కలగబోతున్నాయి. ఆ యొక్క అవకాశాలు అంతిమంగా ఫలితం వస్తే అందరికీ తెలుస్తుంది. కానీ మీ అంతటా మీరుగా ఎవ్వరికీ చెప్పొద్దు. అదేవిధంగా విద్యార్థుల పరంగా ఏదైనా పోటీ పరీక్షలకు రాసి ఎదురు చూస్తూ ఉన్నట్లయితే కాస్త మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు. కానీ నిరాశ చెందవద్దు. అదేవిధముగా ఉద్యోగస్తులకు కూడాను ఉద్యోగ రీత్యా చిన్న సమస్య కూడా ఏర్పడవచ్చు. ఆ యొక్క సమస్య పరిష్కరించుకునేందుకు ప్రయత్నించండి, జటిలం చేసుకోవద్దు. ఇక నిత్యము శివారాధన మీకు మేలు కలగచేస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మాత్రం నిత్యము చేయండి, మరువకండి. ఎందుకంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఖచ్చితంగా మీ యొక్క అననుకూల ఫలితాలు అనుకూలంగా మారి తీరుతాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.